శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. దీపావళి పంచరాత్రోత్సవంలో మనము నాలుగవ రోజు అనగా అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి అంటే కనుక పూజించవలసిన దేవీ దేవతలు శ్రీకృష్ణ పరమాత్ముడు, గోవర్ధన పర్వతము. ఇదేంటిది, గోవర్ధన పర్వతాన్ని ఎలా పూజిస్తాము అంటే కనుక శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధన పర్వతము ఎత్తినటువంటి పటాన్ని కాని ప్రతిమను కాని తెచ్చుకొని అప్పుడు మనము ఇద్దరికి పర్వతానికి స్వామివారికి కూడా బొట్లు పెట్టుకుని ఆ పూజాధికాలు చేసుకోవాలి. అయితే ఈ విశిష్టత ఎందుకు అంటే దీని వెనకాల ఒక చిన్న కథ కూడా ఉంది. అంటే మన పండగలకి గాని ఆచారాలకు గాని సాంప్రదాయాలకు గాని పురాణ వచనం మూలకంగా పురాణాలు ఇతిహాసాలలో భాగంగా దీనికి ఒక చిన్న కథ ఉంది. ఏమిటి కథ అంటే కనుక ఇంద్రుడు చాలా గర్విష్ట అనమాట. నన్ను మించిన వాళ్ళు లేరు, దేవతలకు నేను అధిపతిని అనే అహంకారంతో ఆ దేవతల మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తున్న సందర్భంలో శ్రీకృష్ణుడు అది గమనించి అతని యొక్క అహంకారాన్ని అణిచేందుకు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోపాలకులను కాపాడిన రోజు ఈ రోజు అన్నమాట. అందుకని మనము శ్రీకృష్ణుడితో పాటు గోవర్ధన పర్వతాన్ని కూడా మనము పూజ చేసుకోవాలి. అయితే గోవర్ధన పర్వతాన్ని పూజ చేస్తే వచ్చేది ఏమిటి అని సందేహం కలుగుతుంది. అయితే గోవర్ధన పర్వతాన్ని పూజ చేస్తే మనిషికి పర్వతమంతా బలం చేకూరుతుందనమాట. మీకు గమనించే ఉంటారు, పర్వతంలా ఉండేవారండి అంటారు. అంటే పర్వతంలా ఉన్నారు అంటే లావుగా ఉన్నారని కాదు అక్కడ అర్థము. అంతటి ఆయురారోగ్యాలతో పటిష్టంగా ఆరోగ్యంగా ఉన్నారు అని మనిషిని సాధారణంగా చాలా మంది పర్వతాలతో పోలుస్తూ ఉంటారు. అందుకని ఈ రోజు మనం ఆ పర్వతాన్ని కనుక పూజించినట్టయితే గోవర్ధన పర్వతాన్ని ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది అని ఆ మనకి పెద్దల వాచనం. అయితే ఈ రోజు చేయవలసిన పని ఏంటంటే కనుక వివిధ రకాల అన్న పాయసాలతో మిఠాయిలతో స్వామివారికి నివేదన చేసుకుంటాము శ్రీకృష్ణ భగవానుడికి. తర్వాత గోవర్ధన గిరిరాజాయ నమః అని ప్రత్యేకమైన స్వామివారి మంత్రం ఉంది. ఈ మంత్రంతో నూట ఎనిమిది సార్లు శ్రీకృష్ణుడికి పూజ చేస్తాము. దీంతో పాటుగా ఈ రోజు వ్యవసాయదారులు కానీ గోవులకు గాని లేదా భూమాతకు గాని పూజ చేయడం అనేది ఒక సంప్రదాయంగా ఏర్పడింది. వ్యవసాయదారులు గోమాతకు భూమికి పూజ చేసుకుంటారు. మనం ఏం చేస్తామంటే వ్యవసాయదారులు కాని వాళ్ళు గోమాతకు పూజ చేసుకోవడంతో పాటు మనము భూమాతను ఈ రోజు ప్రత్యేకంగా తలుచుకుంటాము. ఆ తల్లి యొక్క అష్టోత్తర నామాలతో పూజ చేసుకుంటాము. ఇది ఈ రోజు చేయవలసినటువంటి ప్రత్యేక పూజా విధి విధానము. నమస్తే.